ఫ్రీడమ్ వేరుశనగ నూనెతో వంటింటి ఊరగాయలకు మన ఊరి రుచిని తెచ్చేద్దాం.
Welcome to Suman TV. ప్రస్తుతం నేనైతే ఉన్నాను విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం bhogapuram airport. సో మనం విజువల్లో చూసుకోవచ్చు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త ఎయిర్పోర్ట్లపై స్పెషల్ ఫోకస్ పెట్టిందని తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం సహకారంతో కొత్త విమానాశ్రయ ఏర్పాటులో వేగం పెంచింది. దానిలో భాగంగానే ఉత్తరాంధ్రకి సంబంధించి ఎంతోమంది ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ఏళ్లుగా కలలు కంటున్న bhogapuram airport నిర్మాణం అయితే మాత్రం శరవేగంగా పనులు పూర్తి అవుతున్నాయనే చెప్పుకోవచ్చు. సో దానిలో భాగంగానే ఈరోజు పౌర విమానయాన శాఖ మంత్రి అయినటువంటి కింజరాపు rammohan naidu గారు కూడా రివ్యూ మీటింగ్ అయితే పెట్టారు. పనులు ఎంతవరకు వచ్చాయి, రన్వే ఎంత శాతం పూర్తయింది, అన్నిటి మీద కూడా రివ్యూ అయితే ఇచ్చారు. సో దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే 3 దశల్లో విమానాశ్రయ నిర్మాణం అయితే చేపట్టబోతున్నారు. మొదటి విడతలో ఏటా 60 లక్షల మంది ప్రయాణికులు ప్రయాణించేలా దాదాపు 5,000 కోట్లతో నిర్మాణం చేపట్టున్నారు. పక్షి ఆకారం వచ్చేలా 2,200 ఎకరాల్లో 3,800 మీటర్ల పొడవైన రన్వే కలిగిన ఎయిర్పోర్ట్ను నిర్మిస్తున్నట్లు పౌర విమానయాన శాఖ మినిస్టర్ అయినటువంటి కింజరాపు rammohan naidu గారు కూడా ప్రస్తుత రివ్యూలో అయితే తెలిపారు. సో మొదటి విడతలో అయితే రన్వే, కమర్షియల్ ఎయిర్ క్రాఫ్ట్, అదేవిధంగా apron passenger terminal building, ATC and technical building, cargo building, sewage treatment plant. దీనికోసం అయితే మొదటి విడతలో పనులు శరవేగంగా పూర్తి చేసేందుకైతే ముమ్మరంగా ఏర్పాట్లు కూడా చేశారు. రెండో విడతలో main approach roads from NH 16 to airport, commercial approach roads, solar panels area, commercial development area, aviation academy maintenance, repairs and overall facility. NH 16 దగ్గర 8 ఆకారంలో టెంప్లెట్ నిర్మాణం కూడా జరగనుంది. సాఫ్ట్వేర్ క్వార్టర్లు bhogapuram మండలం బసవపాలెం వద్ద 25 ఎకరాల్లో నిర్మాణం చేపట్టగా 4 గ్రామాల్లోని 400 కుటుంబాలు 80 కోట్లతో పునరావాస కాలనీలకైతే మాత్రం వాళ్ళకి ఆవాసం కల్పించారు. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఎన్నో ఏళ్ళుగా సోషల్ మీడియా వేదికగా bhogapuram airport ఇంత శాతం పూర్తయింది, మరికొన్ని రోజుల్లో మనకి అందుబాటులోకి రానుంది. సో విజయనగరం నుండి కూడా ఫ్లైట్ జర్నీ చేసేందుకు ఎంతో మంది ఎన్నో దేశాల్లో కూడా ఆల్మోస్ట్ చూసుకున్నట్టయితే ఉత్తరాంధ్ర ప్రజలు ఎక్కువ వలసలు వెళ్ళి ఉద్యోగాలు చేయడం కానీ, ఉన్నత విద్యను అభ్యసించడం కానీ, ఒక సాఫ్ట్వేర్స్ ఉద్యోగాల్లో విదేశాల్లో సెటిల్ అయిన వారు చూస్తుంటారు. సో చాలా మంది వైజాగ్ వెళ్ళి చాలా టైం వేస్ట్ అవ్వడం, అది కాక కొంత నరకయాతన అనుభవించేవారు వెళ్ళలేక, ఆ సమయానికి అందుకోలేక, సో వాటన్నిటికి కూడా ఇంకా చెక్ పెట్టేస్తుంది. ఇంకా సంవత్సరం లోపు అయితే ఇంకా అనుకున్న టార్గెట్కి ముందుగానే bhogapuram airport అయితే మాత్రం ప్రజలకు అందుబాటులోకి రానుంది. సో దీనికి సంబంధించిన పనులన్నీ కూడా శరవేగంగానే పూర్తయినట్టు సెంట్రల్ మినిస్టర్ పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు rammohan naidu గారు కూడా రివ్యూ ఇచ్చారు.
అతి ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుగా తీసుకున్న bhogapuram airport వీలైనంత త్వరగా కంప్లీట్ చేయాలన్న ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు ఇక్కడ ప్రత్యేకంగా రివ్యూ మీటింగ్ పెట్టి మా అందరికీ కూడా దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. ఆ స్ఫూర్తితో ఎప్పటికప్పుడు ఇక్కడికి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో రివ్యూ చేసుకొని ఎయిర్పోర్ట్ తాలూకా కార్యక్రమాలు అతి త్వరగా పూర్తి చేయాలన్న ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్సు అలాగే గవర్నమెంట్ సిబ్బంది అందరికీ కూడా ఒక కొలాబరేటివ్ ఎఫర్ట్గా ముందుకు నడిపించే కార్యక్రమం చేస్తున్నాం. అయితే ఎవ్రీ మంత్ కూడా రివ్యూ చేయాలన్న ఆలోచనతో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 5 నెలలు కూడా కంటిన్యూస్గా చేశాం. తర్వాత పార్లమెంట్ బడ్జెట్ సెషన్స్ రావడం, అలాగే మనకి మధ్యలో కోడ్ కూడా ఎమ్మెల్సీ ఎన్నికలు జరగడం వల్ల కోడ్ రావడం వల్ల ఒఫీషియల్గా ఇక్కడ రివ్యూ చేసుకోలేకపోయాం. మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు కూడా పూర్తయిన వెంటనే ఏప్రిల్ నెలలో ఈరోజు రివ్యూ చేసుకున్నాం. గతంలో చూసుకుంటే 10th November 2024లో లాస్ట్ విజిట్ చేసినప్పుడు అప్పుడు ఓవరాల్గా ఎయిర్పోర్ట్ తాలూకా ప్రోగ్రెస్ 49% జరిగింది. సుమారు హాఫ్ వేలో మనం రీచ్ అయిన తర్వాత ఈ 5 నెలల కాలంలో 71%కి ఈరోజు bhogapuram airport తాలూకా పనులు పూర్తి చేసుకునే దశలో ఉన్నాం. ఎర్త్ వర్క్స్ ఏవైతే ఎర్త్ వర్క్స్ ఎయిర్పోర్ట్ తాలూకా కాంపౌండ్ సైట్లో మనం అందరూ కూడా చేయాల్సి ఉన్నాయో అది ఆల్మోస్ట్ 99.3% గతంలో జరిగితే ఇప్పుడు పూర్తిగా 100% ఎర్త్ వర్క్స్ అన్నీ కూడా మనం సైట్లో కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఎయిర్పోర్ట్కి ముఖ్యమైనటువంటిది రన్వే. రన్వే తాలూకా పనులు 65% గతంలో జరిగితే ఇప్పుడు 97% రన్వే తాలూకా పనులు కూడా మనం పూర్తి చేసుకున్నాం. ట్యాక్సీవే, రన్వేకి అదనంగా ఉన్నటువంటి ట్యాక్సీవే కూడా గతంలో 41% జరిగితే ఇప్పుడు 92% వరకు ట్యాక్సీవే తాలూకా పనులు కూడా పూర్తి చేశాం. ప్యాసింజర్ టెర్మినల్ బిల్డింగ్ గతంలో ఇక్కడ మనకు కూర్చునే అవకాశం కూడా లేదు, అటువంటిది ఈరోజు రూఫింగ్ కూడా ఈరోజు చాలా వరకు కంప్లీట్ చేసే పరిస్థితుల్లో ఉన్నారు. ప్యాసింజర్ టెర్మినల్ బిల్డింగ్ గతంలో 39% పూర్తయితే 43%. అంటే ఒక అకౌంటబిలిటీ ఉండాలని మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఎంత పర్సెంటేజ్ కంప్లీట్ అయిందో కూడా స్పష్టంగా వాళ్ళందరి దృష్టిలో కూడా పెట్టే ప్రయత్నం ప్రభుత్వం తరపున మేము చేస్తున్నాం. మెయిన్ యాక్సెస్ రోడ్డు కూడా ఏదైతే ఎయిర్పోర్ట్కి NH 16 నుంచి యాక్సెస్ ఏదైతే ఉందో దానికి కూడా పనులు ప్రారంభోత్సవం చేసి సుమారు 37% అది కూడా ఈరోజు పూర్తి చేసుకునే పరిస్థితిలో ఉన్నాం. ఈరోజు ఎక్కడ చూసినా సరే bhogapuram airport తాలూకా ఇమేజెస్ కొంతమంది డ్రోన్స్లో షార్ట్స్ తీశారు, ఇక్కడకు వచ్చి కొంతమంది ఫిజికల్గా చూశారు, సోషల్ మీడియాలో చూసినా ఎక్కడ న్యూస్లో చూసినా ఎంతో ఆసక్తిగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎప్పుడు కంప్లీట్ అవుతుందా అన్న ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఇది ఒక టాప్ ప్రయారిటీ ప్రాజెక్ట్గా మనం క్రియేట్ చేసాం. ఇది గ్రోత్కి ఇది ఒక స్పార్క్ ఇచ్చే విధంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో అన్నీ ఉన్నాయి, అన్ని వనరులు ఉన్నాయి, కష్టపడే వ్యక్తులు కూడా ఉన్నారు. కానీ తీరా చూసిన తర్వాత సరైన ఉద్యోగ అవకాశాలు ఇక్కడ లేవు. అందుకని ఆర్థికంగా మనం వెనకబడి ఉన్నాం. ఆ గ్రోత్ పొటెన్షియల్ని మళ్ళీ క్రియేట్ చేయాలనంటే ముఖ్యంగా మనం కనెక్టివిటీ ఇవ్వాలి. ఎక్కడ ఏ ల్యాండ్కైనా సరే, ఏ ప్రాంతానికైనా మనం కనెక్టివిటీ ఎంత ఇంప్రూవ్ చేస్తే ఆ ప్రాంతం తాలూకా గ్రోత్ అంత చక్కగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. బ్రహ్మాండంగా గతంలో నేషనల్ హైవేని మనం డెవలప్ చేసుకున్నాం, 6 లేన్ కూడా అయ్యింది. మనకి విశాఖపట్నం నుంచి కాస్త ఇబ్బందిగా ఉందనంటే అనకాపల్లి నుంచి ప్యారలల్గా మనం బైపాస్ కూడా మనం చక్కగా క్రియేట్ చేసుకొని అనకాపల్లి నుంచి ఆనందపురం వరకు చేసుకున్నాం. పోర్ట్ల తాలూకా క్రియేటివిటీ పోర్ట్స్ చూసుకుంటే గంగవరం పోర్ట్, వైజాగ్ పోర్టు కూడా ఉన్నాయి, చాలా వరకు సాచురేట్ అయ్యాయి. దానికి అదనంగా ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో మూలపేట పోర్టు కూడా ఈరోజు ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యే దశలో అది కూడా ఈరోజు తీసుకొని వచ్చాం. ఇక ఎయిర్ కనెక్టివిటీ మనం ముఖ్యంగా ఇవ్వాలి. ఆ ఆలోచనతోనే గతంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అలాగే అశోక్ గజపతిరాజు గారు ఈ ప్రాంతం నుంచి ఎంపీగా ఉండి కేంద్ర మంత్రిగా ఇదే సివిల్ ఏవియేషన్ శాఖగా ఉంటే భోగాపురం ఎయిర్పోర్ట్లో ఎస్టాబ్లిష్ చేయాలని ఆ రోజు ఒక నిర్ణయం తీసుకొని ముందుకు నడిపించారు. కానీ గత 5 సంవత్సరాలు ఉన్నటువంటి పాలకుల వల్ల ఆలస్యం జరిగినా మనం వచ్చినప్పటికీ 23% జరిగితే కేవలం ఈ 9 నెలల్లో 23% నుంచి 71% పనులు ఈరోజు తీసుకొని వచ్చాం. యాక్చువల్ కంప్లీషన్ డేటు డిసెంబర్ 2026 అయితే chandrababu naidu గారు కూడా స్పష్టంగా చెప్పారు, జూన్ 26 కల్లా ఇది పూర్తి చేసి అందజేయాలని. దానికి అనుగుణంగా టైం లైన్స్ అన్నీ కూడా మార్చుకొని ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా స్పీడప్ చేసి ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. దేశంలో కూడా వస్తున్నటువంటి 3 అద్భుతమైన గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు, ఒకటి నవీ ముంబై ఎయిర్పోర్ట్ ముంబైకి అదనంగా వస్తుంది, అలాగే జేవర్ నోయిడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఢిల్లీకి అదనంగా వస్తుంది, మరొకటి ముఖ్యమైనటువంటిది మన భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఈ 3 ఎయిర్పోర్ట్లు కూడా మన దేశం తాలూకా రూపురేఖలు మార్చే స్థాయిలో అద్భుతంగా ఎక్కడికక్కడ నిర్మాణం జరుగుతున్నాయి. మరి ఇది కూడా మరొక సంవత్సరం కాలంలో ఇది కూడా పూర్తి చేసి జాతికి అంకితం చేయబోతున్నాం. ఇప్పుడే మనం యాక్టివిటీ చూసుకుంటే ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది కాబట్టి మన ఎయిర్పోర్ట్ తాలూకా డెవలపర్సే ఒక హోటల్ కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. అది కూడా వచ్చే ఓపెనింగ్ టైంలోనే ఆ హోటల్ కూడా తాజ్ వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. తాజ్ సంస్థ ద్వారా ఆ హోటల్ను కూడా రన్ చేస్తారు. అలాగే చుట్టుపక్కల కూడా మనం చూసుకుంటే చాలా వరకు ఎకనామిక్ యాక్టివిటీ క్రియేట్ చేసే విధంగా స్కూల్స్ అదనంగా కొత్త స్కూల్స్ రావడం, లేకపోతే హోటల్స్ రావడం, లేకపోతే అదర్ సర్వీస్ ఇండస్ట్రీస్ ఆల్రెడీ ఇప్పుడిప్పుడే భోగాపురం చుట్టుపక్కల కూడా అన్ని ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ ప్రజలు వచ్చి ఏదో ఒక రకంగా ఒక కార్యక్రమం చేయాలని ఉత్సాహంగా చూస్తున్నారు. అక్కడ నుంచి మనం చూసుకుంటే ఖచ్చితంగా దాని తాలూకా బెనిఫిట్ కేవలం విజయనగరం, విశాఖపట్నం వరకే కాకుండా శ్రీకాకుళం జిల్లాకి కూడా వచ్చే విధంగా ఇక్కడ ఎయిర్పోర్ట్ని భవిష్యత్తులో అన్ని రకాలుగా కూడా నిర్మిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
యాక్చువల్గా కల్చరల్ డిజైన్స్ కూడా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి మన ముగ్గులు కానీ మన తాలూకా కల్చరు ట్రెడిషన్ అది కూడా ఉట్టిపడేలా ఇక్కడ ఇంటీరియర్స్ను కూడా మనం డిజైన్ చేయడం జరుగుతుంది. అది కూడా చాలా చక్కగా ఒక ముందు చూపుతో మన తాలూకా ప్రాంతాన్ని ప్రతిబింబించేలా ఆ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఎయిర్పోర్ట్ తాలూకా రన్వే లెంత్ 3.8 కిలోమీటర్స్ ఉంది. దేశంలో పెద్ద ఎయిర్పోర్ట్ల తాలూకా రన్వేలు ఎంత పొడవుగా ఉంటాయో అంత పొడవైనటువంటి రన్వే ఇక్కడ మనం నిర్మించుకున్నాం. అంటే కేవలం రేపు భవిష్యత్తులో ఉండే డిమాండ్కే కాకుండా పెద్ద ప్లేన్స్ కూడా ఇక్కడ ల్యాండ్ అవ్వాలనంటే ముందుగానే ముందు చూపుతో పెద్ద రన్వేని కూడా మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. కాబట్టి సుమారు 40 మిలియన్ కెపాసిటీ ఉండే ఎయిర్పోర్ట్గా ఇది తయారు చేయొచ్చు మనం భవిష్యత్తులో కూడా. విశాఖపట్నంకి ఈ యొక్క ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఒక 30 సంవత్సరాలు 40 సంవత్సరాల వరకు పూర్తిగా ఇక్కడ ఉండే డిమాండ్ని కేటర్ చేసే విధంగా ఎయిర్పోర్టు మనకందరికీ కూడా ఉపయోగపడబోతుంది. వీలైనంత త్వరగా చేయాలనే ప్రయత్నంతో ఎప్పటికప్పుడు రివ్యూ మీటింగ్లు కూడా చేస్తున్నాం. చాలా సాటిస్ఫాక్టరీగా వాళ్ళు కూడా సహకరిస్తూ అన్ని కార్యక్రమాలు కూడా ముందుకు నడిపిస్తున్నారు. జిఎంఆర్ సంస్థ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే స్థానికంగా చిన్న చిన్న సమస్యలు మా దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకొని రావడం జరుగుతుంది. మరి దానికి సంబంధించి స్థానిక ఎంపీ గారు అప్పలనాయుడు గారు, అలాగే మంత్రివర్యులు శ్రీనివాస్ గారు, కలెక్టర్ గారు అందరితో కూడా ఎప్పటికప్పుడు డిస్కస్ చేసి ఇది కూడా మనం ఇంకా కొంచెం డెప్త్లోకి వెళ్ళి సమస్యలు ఎందుకు వచ్చాయని చూస్తే గత 5 సంవత్సరాలు అప్పుడు ఉండేటటువంటి ప్రభుత్వం దీని మీద సరైనటువంటి దృష్టి పెట్టకొకటి, రెండోది జెన్యున్గా ఏ సమస్యను కూడా డీల్ చేయాలన్న ఆలోచన కూడా అప్పుడు లేదు. అందుకనే ఏ సమస్యనా పరిష్కరిద్దామని జెన్యునిటీతో మనం వెళ్తే ఎక్కడికక్కడ అవినీతి కార్యక్రమాలు కానీ లేకపోతే అవకతవకలు కానీ ఇవి కూడా కొన్ని కనబడుతున్నాయి. అయితే మాకు కావాల్సింది ఫస్ట్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలి. ఎవరైతే ఎయిర్పోర్ట్ కోసం కాంట్రిబ్యూట్ చేశారో వాళ్ళెవరు కూడా నష్టపోకుండా ఉండాలి. ఆ ఉద్దేశంతో మేము కూడా డిస్కస్ చేస్తున్నాం. ఖచ్చితంగా అది chandrababu naidu గారి దృష్టిలో కూడా పెట్టి ఈ ఇష్యూస్ని ఎలా సెటిల్ చేయాలో ఒక డైరెక్షన్ తీసుకొని ముందుకు కూడా నడుస్తామని స్థానిక ప్రజానికం ఎవరైతే వాళ్ళు కూడా దీంతో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
సో సెంట్రల్ మినిస్టర్, పౌర విమానయాన శాఖ మినిస్టర్ అయినటువంటి కింజరాపు rammohan naidu గారు రివ్యూ ఇచ్చిన తర్వాత పక్షి ఆకారంలో ఉండే ఎయిర్పోర్ట్ని ఇంకా ఒక సంవత్సరంలో చూడబోతున్నారు. అదే కాక అంటే ఇచ్చిన టైంకి 2026 జూన్ నెలకైతే మాత్రం అందుబాటులోకి తేనున్నట్టు చెప్పారు. అనుకున్న సమయానికన్నా ముందుగానే తీసుకొచ్చే ప్రయత్నాలు కూడా జరుగుతున్నట్టు చెప్పారు. సో రన్వేకి సంబంధించి 3.8 కిలోమీటర్ల రన్వే అయితే మాత్రం దాదాపు పనులు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టు తెలుస్తుంది. సో ఎన్నాళ్ళుగా ఉత్తరాంధ్ర ప్రజల కళ అయితే నెరవేరబోతుందని చెప్తున్నారు. సో దీనికి సంబంధించి గత ప్రభుత్వ వైఫల్యాల కారణంగానే అభివృద్ధి కుంటున పడిందని, సో ప్రభుత్వం ఇంకా వచ్చి గత ప్రభుత్వానికి సంబంధించి చూసుకున్నట్టయితే అప్పటి ప్రభుత్వ హయాంలో 23% ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు పూర్తి అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 73% పనులైతే పూర్తయినట్లయితే సెంట్రల్ మినిస్టర్ పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు rammohan naidu గారికి అయితే తెలిపిన పరిస్థితి. సో ఇక్కడ చూసారుగా ఓవరాల్గా ఇక్కడున్న పరిస్థితి ఇది. కెమెరా పర్సన్ బాలకిషోర్తో పద్మ, సుమన్ టీవీ, విజయనగరం.